సెప్టెంబర్ 7వ తేదీన అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అలానే కాకుండా ఇది పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనదండి. దీని ఏంటంటే కనుక ఎఫెక్ట్ అనేది ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం ఏంటంటే కనుక మర్చిపోకుండా చేసుకోండి. దీనివల్ల మంచి జరుగుతుంది. పిల్లలకి ఏంటంటే కనుక కీడు అనేది జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. వారి ఎదుగుదల బాగుంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ఈ ఏడాది 2025 సెప్టెంబర్ 7వ తేదీన అంటే మనకు రెండవసారి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం అంటే భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతుంది. అందువలన సూతకం వర్తిస్తుందన్నమాట. ఈ సూతకం ఎప్పుడు, అలానే కాకుండా ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఖగోళ శాస్త్రంలో తెలిపిన వివరాల ప్రకారం ఏంటంటే గనక గ్రహణం సమయంలో చంద్రుడు ఎర్రగా కనబడతారు. దీన్ని ఏంటంటే గనక రెడ్ మూన్ అని పిలువబడుతుంది. పంచాంగం ప్రకారం ఏంటంటే గనక సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 ప్రారంభమై చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:26 ముగిస్తుందన్నమాట. గ్రహణం మొత్తం వ్యవధి ఏంటంటే కనుక దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. భారతదేశంలో కాకుండా మనకేంటంటే కనుకనండి ఆసియాలో కొన్ని ప్రాంతాల్లో, న్యూజిలాండ్లో, అమెరికాలో, స్విట్జర్లాండ్, అంటార్క్టికా ఇలాంటి దగ్గర ఏంటంటే కనుక ఈ గ్రహణం కనిపిస్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణ అంటే సూతకాలం గ్రహణానికి 9 గంటల ముందు ప్రారంభం అవుతుందన్నమాట. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి గ్రహణ నియమాలు మనం ఏంటంటే కనుక ఆచరించాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. గ్రహణం సమయంలో ఏంటంటే కనుక దేవాలయాలు మూసివేస్తారు. ఆ సమయంలో ఏంటంటే కనుక మతపరమైన ఆచారాలకు ఏంటంటే కనుక దూరంగా ఉండాలి. కాబట్టి ఈ గ్రహణం గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లోనే ఉండటం మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి గ్రహణం సమయంలో ఏంటంటే కనుక కూరగాయలు కట్ చేయటం కానీ, ఆహార పదార్థాలను వండుకోవటం కానీ చేయకూడదని మనకు వేద పండితులు చెబుతున్నారు. గ్రహణం ఏంటంటే కనుక భాద్రపద మాసం పౌర్ణమి రోజున సంభవిస్తుంది. కాబట్టి పితృపక్షంగా అదే రోజు నుంచి ప్రారంభమవుతుంది. సూతకాలం ప్రారంభమయ్యే ముందు పౌర్ణమి, అలానే కాకుండా ఏంటంటే కనుక పితృకర్మల్ని ఆచరించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ గ్రహణం రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటే సరిపోతుందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం అంటే చాలామంది కూడా కీడుగానే భావిస్తారు. గ్రహణం పట్టి వదిలిన తర్వాత మనం అంతా కూడా అండి ఇంటిని క్లీన్ చేసుకుంటాం. అలానే కాకుండా ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకుంటాం. గ్రహణం పట్టే ముందు మనం ఏంటంటే కనుక అంటే ఆహార పదార్థాలపై దర్భలు వేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం. మీకు ఒకవేళ గరిక దొరకలేదనుకోండి, తులసి దళాలను కూడా వేసుకోవచ్చు. ఈ గ్రహణం ఏంటంటే కనుక కొన్ని చెడు కిరణాలను వెదజల్లుతుందనమాట. గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకూడదు, మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఎదుగుదల బాగుండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. కొంచెం ఈ గ్రహణం రోజు చీకటి పడుతూ ఉంటుంది కదా, అంటే 5:45 నుంచి మొదలుకొని 7:16 సమయం ఉంటుంది కదా. ఆ సమయంలో ఏంటంటే కనుక కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక పిల్లల్లో ఉండే దిష్టి దోషాలతో పాటు వాళ్లకు కీడు జరగకుండా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ మీరు ఏంటంటే కనుక ఇది అర్థం చేసుకోకండి, కొడుకులకు మాత్రమే చెయ్యాలండి అంటే కనుక ఈ గ్రహణం కొడుకులకు మాత్రమే చెడు చేస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పిల్లల్లో ఎదుగుదల లేక ఇబ్బంది పడేవారు, పిల్లలు అంటే సరిగ్గా ఉండట్లేదని బాధపడే వారికి అందరికీ కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. అందుకే విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా గ్రహణం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఇక వారి ఎదుగుదలను ఆపటం ఇక ఎవ్వరితరం కాదని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కొడుకులపై ఏంటంటే కనుక చెప్పాలంటే దిష్టి దోషం అలానే కాకుండా ఆ పిల్లలపై చెడు ప్రభావాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. వాళ్లకు చెడు కలలు రావటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, మానం చేయటం కానీ, అన్నం తినకపోవటం కానీ ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం కదండి. అందుకే మన పిల్లలు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు బాగా ఇబ్బంది పెడతారు, బాగా సతాయిస్తూ ఉంటారు. అసలు ఈ పిల్లలతోని మేమైతే ఏగలేకపోతున్నామండి అని కూడా బాధపడేవారు ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ పరిహారం వర్తిస్తుంది. అంటే ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, లేదంటే రెండు కూడా కలిపేసి చేసుకోవచ్చు అనమాట. ఈ రెండింటి వల్ల ఏంటంటే మన పిల్లలపై ఉండే కనుదిష్టి ఉంటుంది కదా, అది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఆ దిష్టి దోషాల నుంచి ఏంటంటే కనుక పిల్లలకు విముక్తి కలుగుతుంది. ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి, గ్రహణం, ఆదివారం ఎంత చక్కగా కలిసి వచ్చిందండి. ఇలాంటి తిదివార నక్షత్రం రమ్మన్నా మళ్ళీ మనకు రాదండి. అందుకే ఇది 100 ఏళ్ల తర్వాత ఏర్పడుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. మరి అంతటి శక్తివంతమైన ఈ గ్రహణం రోజున ఇలా నియమాలను ఆచరించుకుంటూ ఈ పని చేసుకుంటే మీ సుడి తిరిగి మీరు ఖచ్చితంగా పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుకనండి మన కొడుకులు ఉన్నారనుకోండి, చూసి ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉంటారనమాట. అంటే మన ముందు కాకపోయినా మన వెనుక అమ్మ వాళ్ళకేంది బాగా సంపాదించుకున్నారు, వాళ్లకు మగపిల్లలు ఉన్నారు అన్నట్టు ఏంటంటే కనుక ఇలా దిష్టి పెడుతూ ఉంటారు. కొంతమంది చూస్తే చాలు ఇంకా దిష్టి పడుతూ ఉంటుంది. అలానే కాకుండా మన పిల్లలకు కొంచెం మంచి బట్టలు వేసినా, లేదంటే కనుక పిల్లల్ని కొంచెం రెడీగా చేసినా, కొంచెం మంచిగా చూడముచ్చటగా ఉన్నా సరేనండి, వెంటనే ఏంటంటే కనుక పిల్లలకి ఏదో ఒకటి స్టార్ట్ అయిపోతుంది. ఇలా ఉంటూ ఉంటారు కొంతమంది, సెన్సిటివ్గా ఉంటూ ఉంటారు పిల్లలు. అలాంటి వాళ్ళ పరంగా కూడా చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా 99% అండి పిల్లలకు మంచి జరుగుతుంది, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. పెద్దవారికి చిన్నవారికి ఎవరికైనా సరే చెయ్యండి, వాళ్ళకే చేయండి వీళ్ళకే చేయమని కాదు. కొడుకులు ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా చేసేసుకోండి. కానీ ఏంటంటే కనుక అందరి పిల్లలకు కలిపి చేయకూడదండి, సపరేట్ సపరేట్గా చేయాలి. ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు ఉంటే సపరేట్ సపరేట్గా చేయండి. కానీ మీరు ఒకటేసారి కలిపి చేశారనుకోండి, వాళ్ళది వీళ్లకు, వీళ్ళది వాళ్ళకు అంటుతుందనమాట. ఒక పిల్లవాడేమో హుషారుగా ఉంటారు, ఇంకో పిల్లవాడేమో అంటే కొంచెం డల్లుగా ఉంటాడు. అలా ఏంటంటే కనుక ఒకరిది ఒకరికి అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిది వారికి సపరేట్గా చేయండి. ఒకరిని చేసేటప్పుడు ఒకరిని నించోబెట్టకండి ముందు. అలానే కాకుండా ఒకరిని చేసిన తర్వాత పక్కకు పంపించి వాళ్ళకి ఇంకొకరికి చేయండి. అంతేకాని కలిపి చేయటం, ముందు ముందే నించోబెట్టి చేయటం ఇలాంటివి మాత్రం చేయకండి. దీనివల్ల ఇబ్బంది తప్ప ఇంకా మీకు ఏం జరగదనమాట, మంచి మాత్రం జరగదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే కనుక ఒకటేసారికి పని అయిపోవాలని మొత్తం కూడా అండి వాళ్ళ మీది నుంచి తిప్పేసి పడేస్తూ ఉంటారు. అలా చేయకండి, అది తప్పు. ఎందుకంటే అలా చేయటం వల్ల మన పిల్లల్లోనే మనము చాలా వరకు కూడా క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఒకరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, కొందరికి అంటే పిల్లలు సమానమే, కాకపోతే ఏంటంటే కనుక పిల్లల్లో చెడు ప్రభావాలు అనేవి అధికంగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అలా ఒకరిదొకరికి ఏంటంటే కనుకనండి అంటుకునే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీరు సపరేట్గా చేయండి. ముందుగా ఏంటంటే కనుక ఈ గ్రహణం రోజున మీరు నిండుకుండ అన్నం అంటాం కదండి, అది వండుకోండి. అంటే అప్పటికప్పుడు మనం అన్నం వండుకుంటాం కదా, అందులో ఎంగిలి చేయకూడదు. అంటే అన్నాన్ని తినకుండా నిండుకుండ అన్నాన్ని తీసుకోండి. 3 ముద్దలు తీసుకోండి, చాలా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. 3 ముద్దల అన్నాన్ని తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ఇక్కడ చూయించే విధంగా ఈ విధంగా చేసుకోండి. ఒక ముద్ద తెలుపు అలాగే ఉంచండి, ఇంకో ముద్ద ఏంటంటే కనుక కుంకుమను పట్టించండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటి వచ్చేసి పసుపు పట్టించండి. అంటే ఇలా ముద్దలు చేసేటప్పుడు దాని మీద ఇలా కుంకుమ పసుపు చల్లేసి ముద్ద కట్టేయండి. తెలుపు ముద్ద తెల్లగా ఉండేలాగా చూసుకోండి. దానికి ఎలాంటివి అంటే ఇలా కుంకుమ పసుపు అంటకుండా చూసుకోండి. అందుకే ముందు వైట్ ముద్దని కట్టి పక్కన పెట్టి తర్వాత కుంకుమను ఇలా కుంకుమ ముద్ద కట్టి ఆ తర్వాత పక్కన పెట్టి ఇంకొక పసుపు ముద్దని కట్టి ఆ తర్వాత పక్కన పెట్టేసి పిల్లలను తూర్పు ముఖాన నించోబెట్టండి. అలా నించోబెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ పిల్లలకు దిష్టి తీయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టుగా ఒక్కొక్కరు దిష్టి తీస్తారు. సవ్య దిశలో అసవ్య దిశలో దిష్టి తీస్తారు. కొంతమంది తల చుట్టూ దాన్ని తిప్పుతారు. కొంతమంది ఏంటంటే కనుక దిగదూడ్చటం అంటే బొటన వేలు నుంచి అంటే తల మన యొక్క నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు అంటే దిగదూడ్చుతూ ఉంటారు. ఇలా దిష్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా తీస్తారు. మీరు ఎలా తీసినా ఏం కాదు, ఏం చేసినా ఏం కాదండి. మీ ప్రాంతాన్ని బట్టి మీకు ఎలా వస్తుందో, మన పెద్దవారు ఎలా చేసేవారో అలా దిష్టి తీయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ 3 ముద్దలన్నా మా పిల్లల మించి దిష్టి తీసేసి దాన్ని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి రండి. వెంటనే వాళ్లకు కాళ్ళు చేతులు శుభ్రం చేసేయండి. అలానే ఈరోజు తప్పకుండా ఆ పిల్లల కాలికి ఏంటంటే కనుక మషిబొట్టు అంటే నల్లబొట్టు పెట్టండి. కాటుకతో చక్కగా బొట్టు పెట్టండి. ఇలా చేయటం వల్ల ఈ విషకిరణాలు ఉంటాయి కదా, గ్రహణం విషకిరణాలు, అలానే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ ఇలాంటివి ఉంటాయి కదండి, అవేమి మన పిల్లలకు అంటే ఇబ్బంది కలిగించవు. అలానే కాకుండా ఆ పిల్లల దగ్గరికి ఏ గ్రహణ విషకిరణాలు అనేవి రావు, ఎఫెక్ట్ అనేది జరగదనమాట. అంత చక్కగా ఇది పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించేసి తప్పకుండా అండి ఫలితం అనేది పొందండి. మార్పుని మీరే చూస్తారు, మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇది చేసిన తర్వాత పిల్లల్లో యాక్టివ్నెస్ ఉంటుంది. అలానే కాకుండా హుషారుగా ఉంటారు, చక్కగా పనులు చేసుకుంటారు, అంటే ఇబ్బంది పెట్టరు, మానం ఎక్కువగా చేయరనమాట. అలా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు ఉపయోగపడుతుంది. అన్నం ఏంటంటే కనుక చాలా వరకు కూడా మన పిల్లలు అన్నం తినకపోయినా, మన పిల్లలకు దిష్టి కొడుతున్నా సరేనండి ఇబ్బంది పెడతారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. పెద్దవారి పరంగా కూడా చేసుకోవచ్చు, పిల్లల పరంగా కూడా చేయొచ్చు, ఏం కాదనమాట. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది, మంచి ఫలితాన్ని కూడా మనం పొందగలుగుతాం. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతాం. కాబట్టి చిన్న పరిహారమే, అంటే అన్నం ఎలాగో వండుకుంటాం కాబట్టి తీసేసుకుంటామా, పరిహారం చేసుకుంటామా, తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేస్తామా, వస్తామా, ఇంకా పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేస్తే సరిపోతుందన్నమాట. ఇదొకటి మాత్రం ఖచ్చితంగా మీరు ఆచరించండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం అండి, అంటే కోడిగుడ్డుకు సంబంధించింది. నార్మల్గా ఏంటంటే కనుక పరిహారాలలో అన్నిటికంటే కూడా అండి ఈ దిష్టి దోషాలు, పిల్లల ఎదుగుదల ఆగిపోవటం, అలానే కాకుండా పిల్లల్లో సంపాదన లేకపోవటం, పిల్లల ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోవటం, చదవకపోవటం, ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా చీటి మాటికి పిల్లలు ఏంటంటే కనుక పేరెంట్స్ని గౌరవించకపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని లక్షణాలు మన పిల్లల్లో మనము చూస్తూ ఉంటాం. వాళ్ళకి ఏంటంటే కనుక అసలు ఎంత చేసుకున్నా కానీ దిష్టి కొడుతూనే ఉంటుందండి. మా పిల్లలకు యంత్రాలే ఇస్తాం, మంత్రాలే ఇస్తాం, అయినప్పటికీ కూడా మా పిల్లలు మాత్రం మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారండి అని బాధపడతారు కొంతమంది తల్లిదండ్రులు. కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక బాగా సంపాదించుకున్న కష్టమే, బాగా బ్రతికినా కష్టమే, అలానే కాకుండా మన పిల్లలు బాగున్నా కష్టమే. ఇప్పుడుండే సమాజ ప్రకారం అంటే సమాజంలో ఏంటంటే కనుక బాగుండకూడదు, బాగా బ్రతకకూడదు. కాబట్టి అంటే ఇంకా ఎవరైనా బాగుంటే ఇంకా వాళ్ళకు దిష్టి పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఏంటంటే కనుక చాలా వరకు కూడా చిత్రహింసలు పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి, చూస్తాం కదా మనము. అందుకే ఏంటంటే కనుక అలా జరగకుండా ఉండటానికండి గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డే కదా అనుకోకండి. కోడిగుడ్డు వల్ల మీకు ఎంతో మేలు చేకూరుతుంది, కోడిగుడ్డు వల్ల మీ జీవితం మారిపోతుంది. ఇది పిల్లలకనే కాదు, పెద్దవారి ఇంట్లో స్త్రీలు పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే మగపిల్లలకు ఒకవేళ చేయాలని అనుకుంటే మాత్రం ఈ విధంగా చేయండి. ఇలా ఒక కోడిగుడ్డుని తీసుకోండి, తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఆడపిల్లలకు మగపిల్లలకు ఎవరికైనా చేయొచ్చండి. ఇలా మగపిల్లలకే చేయమని ఏంటంటే శాస్త్రాల్లో చెప్పట్లేదు, ఎవరికైనా చేసుకోవచ్చు, ఎవరు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుందన్నమాట. కోడిగుడ్డు తీసుకునేటప్పుడు డ్యామేజ్ లేకుండా చూసుకోండి, ఎందుకంటే పరిహారం చేస్తున్నాం కాబట్టి చెడు వస్తుందన్నమాట. చెడు అనేది మనకి ఏర్పడుతుంది కాబట్టి కోడిగుడ్డు ఏంటంటే కనుక నీట్గా ఉండేలాగా చూసుకొని దానిపైన ఇంటూ మార్క్ ఈ విధంగా వేసుకోండి. లేదంటే కనుక నార్మల్గా ఇంటూ మార్క్ వేస్తే ఏంటంటే కనుక పిల్లలపై ఉండే చెడు ప్రభావాలు, అతి భయంకరమైన ప్రభావాల నుంచి వాళ్ళు బయటపడతారు. ఇలా నార్మల్గా దిష్టి దోషాలు ఉంటే ఏంటంటే కనుక కుంకుమతో ఇలా 3 బొట్లు పెట్టొచ్చు. ఏదైనా చెడు ప్రయోగాలు మా పిల్లలపై జరిగాయని మీకు సందేహం ఉన్నా, అనుమానం ఉన్నా, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయించారని మీకు డౌట్ ఉంటే కోడిగుడ్డు పైన ఇంటూ మార్క్ వేయండి. లేదు మా పిల్లలకు అలా ఏం కాలేదు, మా పిల్లలకు ఏంటంటే కనుక ఈ దిష్టి దోషాలే ఉన్నాయనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక బొట్టు పెట్టండి, కోడిగుడ్డుకు కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక మీరు చక్కగా అండి తల చుట్టూదా 11 సార్లు తిప్పండి. అలా తిప్పి ఈ కోడిగుడ్డుని పగలగొట్టకుండా కొంచెం దూరంగా వదిలేసి రండి. కానీ 5:45 నుంచి మొదలుకొని 7:16 సమయం మాత్రమే ఉంటుందన్నమాట ఈ పరిహారం చేయటానికి. ముఖ్యంగా ఈ గ్రహణము అలానే కాకుండా ఏంటంటే కనుక తిదివార నక్షత్ర ప్రకారం కనుక మనం చూసుకుంటే ఆ సమయాలలో సంధ్యా సమయం చాలా చాలా శక్తివంతమైన సమయం. ఆ సమయంలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది కలగదు. అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లల్లో చాలా మంచి మార్పులను మనం చూస్తాము. ఆ పిల్లలకి ఇబ్బంది ఎలాగ లేకుండా దిష్టి దోషాలన్నీ కూడా దూరం అయిపోయి వాళ్ళలో యాక్టివ్నెస్ అనేది చూడటానికి పరిహారాలు ఉపయోగపడతాయి. ముందు చెప్పిన పరిహారం గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా, గ్రహణ కీడు అనేది జరగకుండా ఉండటానికండి అన్నంతో చేసుకునే పరిహారం. రెండోది ఏంటంటే కనుక దిష్టి దోషాలు ఏదైనా జరిగింది మా పిల్లలపైన ఏదైనా చేయించారనే అనుమానంతో ఉండే వాళ్లకు ఉపయోగపడే పరిహారం ఈ యొక్క 3 పరిహారాలు అనమాట. అంటే 2 పరిహారాలే, కాకపోతే కోడిగుడ్డుతో 2 పరిహారాలు, అన్నంతో ఒక పరిహారం. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఎవరికి చెప్పకండి మేము ఇలా చేసుకున్నాం, ఇలా చేస్తేనే మా పిల్లలు బాగున్నారు అన్నట్టుగా చెయ్యకండి. నార్మల్గా మన పెద్దవారు మాత్రం కోడిగుడ్డుతో తీసేవారు, అన్నంతో కూడా కలిపి తీసేవారు అనమాట. అంటే ఇప్పుడు ఈ 3 ముద్దల అన్నంలో ఏంటంటే కనుక కోడిగుడ్డును పెట్టి చక్కగా వాళ్లకు దిగదూర్చి దాన్ని తీసుకెళ్లి తొక్కని ప్రదేశంలో పెట్టేసి వచ్చేవారు. ఇలాంటి తిదివార నక్షత్రం ఏర్పడ్డప్పుడు ఈ విధంగా చేసుకునేవారు. కాబట్టి మరి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కలిపి చేయొచ్చు, ఏం కాదు, కలిపి చేసుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. ఇలా కోడిగుడ్డు అన్నం కలిపి చేయొచ్చండి.
లేదంటే సపరేట్ సపరేట్గా కూడా చేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఒకటి చేసిన తర్వాత ఒకటి వెంట వెంటనే కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకే ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గ్రహణం అలానే కాకుండా మనకేంటంటే ఇలా ఆదివారం ఉంది, పౌర్ణమి ఉంది కదా, ఇంట్లో ఖచ్చితంగా ఉదయం పూట మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో దీపం పెట్టుకోవటం ఇవి చెయ్యండి. మనకేంటంటే 12 గంటల తర్వాత ఏంటంటే కనుక సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణం అనేది 9 గంటలకు ఏర్పడుతుంది. కాబట్టి 9 లోపే అండి మీరు అంటే ఏదైనా సరే తినాలన్నా లేదంటే కనుక ఏదైనా వండుకోవాలన్నా అంతకు ముందే మీరు వండుకోవటం, తినటం, అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణాన్ని చూడకపోవటం, పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉండటం, గ్రహణ సమయంలో ఏంటంటే కనుక దేవుడి నామాలను స్మరించుకుంటూ ఉండటం ఇలాంటివి చేయాలి. గ్రహణం వీడిన తర్వాత ఏంటంటే కనుక గ్రహణ సమయాలలో గరిక అంటే దర్భలను ఆహార పదార్థాలపైన వేసుకోండి. నీళ్లపైన, పచ్చళ్ళపైన నిల్వ ఉండే ఆహార పదార్థాలు ఏవైనా సరే వేసేసుకోండి. అనంతరం గ్రహణం తర్వాత ఏంటంటే కనుక ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి. ముఖ్యంగా ఇంట్లో అంటే క్లీన్ చేసేటప్పుడు పసుపు నీళ్ళు అలానే కాకుండా రాళ్ళ ఉప్పు కలిపి పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా క్లీన్ చేస్తే ఆ గ్రహణ విషకిరణాలు అంటే గ్రహణం పట్టి వీడిన తర్వాత వాటి విషకిరణ అంటే కిరణాలు ఇంటిపై పడతాయండి. వాటి వల్ల మనకు చెడు జరుగుతుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే కనుక ఉప్పు పసుపు కలిపిన నీటితో ఇల్లు క్లీన్ చేస్తే మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయండి. ఇంకా.